Hello viewers, welcome back to our channel. మా టీవీలో ప్రసారమవుతున్న ishmart jodi season three ప్రోగ్రాంలో వచ్చే వారం జరుపుకుంటున్న థీమ్ ఏంటంటే ఇంటింటి రామాయణం అనే థీమ్. ఆ థీమ్లో భాగంగా అందరి ఫొటోసు మీతో షేర్ చేసుకుంటున్నాను, మీరు కూడా చూసేయండి. ఆ ఇంటింటి రామాయణం థీమ్లో అసలు మీ ఇంట్లో బాస్ ఎవరు అనేసి ఓంకార్ గారు అందరినీ అడుగుతుంటే, ఒకళ్ళు మేము మా ఇంట్లో నేను బాస్ అంటారు, ఒకళ్ళు నేను బాస్ అంటున్నారు. అలా చెప్పుకునేది. మనం కూడా ఇంట్లో అలాగే ఉంటాం కదండి, వాటికి సంబంధించినట్లుగానే ఉంటాయి. అయితే కొన్ని సుజాత అయితే చాలా ఎమోషనల్ అయిపోయిందండి. అయితే వచ్చే వారం ఈ థీమ్ ఇలా జరిగిందండి. మీకు కూడా నేను పెట్టిన ఫొటోసు, ఈ వీడియో కనుక నచ్చితే ఇలాంటి అప్డేట్స్ మళ్ళీ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టేయండి. Thank you for watching.